తాళి కట్టిన సొంత భార్యకు దగ్గరుండి 3 పెళ్లిళ్లు చేయించాడు ఓ భర్త. అది కూడా బాగా ఆస్తిపరుడైన వరుణ్ణి మాత్రమే ఎంచి మరీ పెళ్లి చేసేవాడు. అయితే దీని వెనక ఓ పెద్ద కథే ఉంది. ప్లాన్ బాగానే వేశాడు, 3 సార్లు బాగానే వర్కౌట్ అయింది. కానీ నాలుగోసారి మాత్రం దొరికిపోయాడు.
మధ్యప్రదేశ్లోని ఖర్గోన్ జిల్లాలో వింత ఉదంతం చోటు చేసుకుంది. స్థానికంగా ఇది సంచలనం సృష్టించింది. ఒక భర్త స్వయంగా తన భార్యకు 3 పెళ్లిళ్లు చేయించాడు. దీని వెనక బాగోతం తెలిసిన వారంతా తెగ ఆశ్చర్యపోతున్నారు. ఆ భర్త తన భార్య కోసం ఆర్థికంగా ఉన్నత స్థాయిలో ఉన్నవారి సంబంధాలు చూసేవాడు. ఆమె తన భార్య అని వారికి తెలియకుండా ఆమెకు పెళ్లి జరిపించేవాడు. తర్వాత ఆమె అత్తవారింటికి వెళ్ళి అక్కడ నగదు నగలు మూట కట్టుకుని భర్త దగ్గరకు వచ్చేసేది. తర్వాత వారిద్దరూ కలిసి అక్కడి నుంచి పరారయ్యేవారు. ఈ విధంగా సదరు భర్త ఆ భార్యకు 3 పెళ్లిళ్లు చేశాడు. అయితే దొంగ వ్యవహారాలు ఎంతో కాలం దాగవన్నట్లు ఆ మహిళ పోలీసులకు పట్టుబడింది. తాము సాగిస్తున్న వ్యవహారాలన్నీ ఆమె పోలీసుల ముందు ఉంచింది. ఈ ఉదంతం గురించి పోలీసులు మీడియాకు తెలియజేస్తూ డబ్బు సంపాదనకు ఈ భార్యాభర్తలు జనాలను మోసం చేస్తున్నారంటున్నారు. భర్తే స్వయంగా భార్యకు పెళ్లి చేస్తూ తాను ఆమెకు సోదరుణ్ణని పెళ్లివారి ముందు నమ్మబలికేవాడు. ఆమెకు వివాహం జరిపించాక వారింట్లో తిష్టవేసి ఆ ఇంట్లోని నగదు నగల్ని తస్కరించేవాడు. ఇందుకు ఆమె సహకారం అందించేది. లేదంటే ఆమెనే చోరీకి పాల్పడి భర్త దగ్గరకు వచ్చేసేది. ఈ భార్యాభర్తల వ్యవహారం అత్యంత విచిత్ర పరిస్థితుల్లో బయటపడింది. ఖర్గోన్ జిల్లాలోని ఓ గ్రామానికి చెందిన మహిళ తన కుమార్తె చాలా రోజులుగా కనిపించటం లేదంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. తన కుమార్తె భర్తతో కలిసి దొంగ పెళ్లి కూతురి నాటకం ఆడుతోందని ఆమెకు తెలియదు. పోలీసులు విచారణ ప్రారంభించి ఆ మహిళ అల్లుణ్ణి విచారించగా అసలు విషయం వెలుగుచూసింది. దీంతో పోలీసులు ఆ భార్యాభర్తల్ని అరెస్ట్ చేశారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు.